B J P M P Konda Vishweshwar Reddy B R S working president కేటీఆర్ పై తీవ్ర ఆరోపణలు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో లక్షల కోట్ల అవినీతి జరిగిందని, దీనిపై లోతైన విచారణ జరిపించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ కేటీఆర్ ఖచ్చితంగా జైలుకు వెళ్తాడని విశ్వేశ్వరరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులో లక్ష కోట్లు దోచుకున్నారని ఆరోపిస్తూ కేటీఆర్ ను లోపల వేసే ధైర్యం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉందా అని సవాల్ వేశారు.
మీకు కేటీఆర్ నేసే వాళ్ళు గిట్ట ఇంతకు ముందు మేము ఓడిపోయింది ఎందుకంటే వాళ్లకు మాకు పొత్తుందని, మీరు కవితను అరెస్ట్ చేయలేదు మీకు పొత్తుందని. ఇప్పుడు మేము ఉల్టా ఆరోపణ పెడుతున్నాం ఏంటంటే మీకు బీఆర్ఎస్ పొత్తున్నది, ఎందుకంటే ఇన్నేళ్ళు అయిపోయాయి. కాళేశ్వరం కాళేశ్వరం మొత్తుకుండు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దోపిడైందని మొత్తుకుండు, రైస్ రీసైక్లింగ్ దోపిడైంది, పాకు పోయిపోయి ఆ చిన్నది డెబ్బై డెబ్బై కోట్ల దీన్ని పట్టుకుండు. కనీసం దాంట్లో లోపట అయ్యింది. మేము కవిత నేసినాం, మీకు కేటీఆర్ నేసిన ధైర్యం ధైర్యం ఉందా అని. మీరు ఇన్నేళ్ళు మాట్లాడిన లక్ష కోట్లు దోస్తున్నారని ఎందుకేమి రెండేళ్ళ ఇప్పటి వరకు ఎందుకు వేయలేదు? మీకు మునుగోడ్ల సూర్యనే చూస్తే మునుగోడ్ల ఇద్దరు కలిసి బీజేపీని ఓడగొడుతున్న ప్రయత్నం చేసిండ్రు, సాధించిండ్రు కూడా. మునుగోడ్ల భారత్ జోడో యాత్రకు బస్ పంపింది టిఆర్ఎస్ ప్రభుత్వం. భారత్ జోడో యాత్ర ఎవరు? రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రకు ఆర్టీసీ బస్సులు కిరాయికి పంపించింది. ఆర్టీఐ వేసినా ఇంకా సమాధానం రాలేదు. మీరు కాంగ్రెస్ టిఆర్ఎస్ కలిసి ఉన్నారు. మీరు ఆ సమాధానం ఏంది? ఎవరు ఆర్టీసీకి ఎవరు చెక్ ఇచ్చిండ్రు, ఎవరు పేమెంట్ చేసిండ్రు?